వీరవరం గ్రామంలో ఈరోజు చావురే సాకిరేవుల గ్రామంకి అధికారులు, జిల్లా అధికారులు, ఐఏఎస్ అధికారులు మన గ్రామం రావడం అంటే ఆషామాషి కాదు. పట్టణాల్లో చూస్తుంటాం, కానీ ఈరోజు మన ఏజెన్సీ ప్రాంతమైన సాకిరేవుల గ్రామానికి ముగ్గురు ఉన్నతాధికారులు.
పక్కన పక్కన సేవ గారు పక్కన సేవ గారు
అమ్మా చూసుకోమ్మా.
పైన పైన చల్లండి, పైన చల్లండి.
పల్లె చీకటి పల్లె, ఆ చీకటి పల్లెల్లో నేనెట్లా పుట్టాను, నేనెట్లా పెరిగాను. తారు రోడ్డు రానే రాదు, తాగి నీళ్ళు సరిగా లేక తారు రోడ్డు రానే రాదు, తాగి నీళ్ళు సరిగా లేక జబ్బు చేసి మంచం పడితే మందులిచ్చే నాదుడు లేడు. మా ఊరు పల్లెటూరు, మా పల్లె చీకటి పల్లె, ఆ చీకటి పల్లెల్లో నేనెట్లా పుట్టానో నేనెట్లా పెరిగానో. ఒకరోజు మా ఊరు డాక్టర్లు వచ్చారండో, నోరు తెరిచి మందులు అడిగితే మందులు లేవాని మాటలతో చెప్పారండో. మా ఊరు పల్లెటూరు, మా పల్లె చీకటి పల్లె, ఆ చీకటి పల్లెల్లో నేనెట్లా పుట్టాను, నేనెట్లా పెరిగాను.